చెప్పాలి. మళ్ళీ రామాయణంలో హనుమంతుల వారి పరిచయమైన తరువాత నిరంతర రామస్మరణ, రాముడి పరిచయం కాక ముందుటి నుంచి రామనామం చేస్తున్నటువంటి వ్యక్తి హనుమ. ఇక రాముడితో పరిచయమైన తర్వాత రామనామము చేతనే సకల కార్యములు సాధించాను. నిరంతరము ఈనాటికి కూడా చిరంజీవి అయి అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణ అని మా విభీషణ శర్మ గారు ఇక్కడ ఉన్నారు చిరంజీవులు. ఏమిటి అంటే వారి వాక్యములు, వారి యొక్క ప్రతిపాదనలు, వారి యొక్క సంకల్పాలన్నీ కూడా చిరంజీవత్వాన్ని పొందాలి అని మేము ఈ సభాముఖంగా వారి ద్వారా, ఎందుకంటే అంతకంటే మనకు ఈవో గారు ఇక్కడ ధర్మారెడ్డి గారు ఉన్నారు, ఒక మండలి పాలక మండలంతా కూడా ఈ యొక్క దివ్యమైనటువంటి తిరుపతి తిరుమల దేవస్థాన క్షేత్రాన్నంతా కూడా భక్తుల సౌకర్యార్థం మనకి ఎటువంటి బాధ కలగకుండా ఇక్కడికి వచ్చినటువంటి వారికి వికాసవంతంగా జ్ఞానవంతంగా మనల్ని ఆ భగవద్ దర్శనం చేయించుకునే అవకాశాలు వారు ఇస్తూ ఉన్నారు. అంతటి అవకాశాన్ని మనం పొంది మనం ఏం చెయ్యాలి అంటే భగవద్ దర్శనం చేయాలి, భగవన్ నామాన్ని నిరంతరము జపిస్తూ ఉండాలి. అందుకే ఆ నామానికి చిహ్నంగా ఏం చేశారు హనుమంతుల వారు రామాయణంలో నిరంతరము రామనామాన్ని తప్ప ఆయన నేను ఇంకొకటి చేసినటువంటి చేయనటువంటి వాడినైతే, అలాగనే ఇక్కడ కూడా నిరంతరము స్వామివారి సన్నిధిలో గోవిందనామము తప్ప వెంకటేశ నామము తప్ప ఇంకొకటి మనకు వినపడదు. చూడండి, కావాలి అంటే మనం దేవాలయంలోకి వెళుతూ ఉండగా ఓం నమో వెంకటేశాయ అని మందరంగా చాలా చిన్నగా, అది కూడా గట్టిగా పెడితే మనం మనస్సు తట్టుకోలేదు. ఓ మనస్సులో వినాలి అంటే గురువు గారు చెవిలో ఒక రహస్యమైనటువంటి మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ మంత్రము యొక్క తత్వము కర్ణపుటాల నుండి మెదడులోకి వెళ్ళి అక్కడ సుస్థిరమైనటువంటి మనోస్థానాన్ని పీఠంగా చేసుకుని మంత్రము అక్కడ ప్రతిష్ఠ అయితే ఎలా ఉంటుందో, మనము ఆ గర్భాలయంలోకి వెళ్ళి బయట వచ్చేంత వరకు మీ మతి మీలో ఉండదు, ఆ యొక్క నామంలో ఉంటుందట. అందుకే అక్కడికి వెళితే ఒక నామాన్ని మనం కూడా అందరూ చేస్తూ ఉంటాం, ఓం నమో వెంకటేశాయ. అందుకే ఇక్కడ చేయవలసినటువంటి నామం, మోక్షాన్ని కలిలో ఇచ్చేటువంటి నామం వెంకటేశ్వర నామం. కలిలో మనకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి నామం hanuman నామం. కలిలో మనకు సకల విద్యాబుద్ధుల్ని ఇచ్చేటువంటి నామం వినాయక నామం, గణపతి. కలిలో మనల్ని రక్షించేటువంటి ఒకటే నామం చండి. కలిలో ఈ స్వరూపాన్ని కాపాడేటువంటి నామం రుద్రుడు. అందుకే ఈ ఐదింటిని మనం చూసామనుకోండి, కలవు చండి వినాయకు. కలిలో మనం ముందు ఖచ్చితంగా గణపతి స్మరణ చెయ్యాలి, చండీ దేవత ఆరాధన చెయ్యాలి. చండీ దేవతకు హనుమంతుడికి పెద్ద తేడా లేదని ఒక మంత్రశాస్త్రం మనకు చెప్తున్నది. అది వేదంలో ఇతిహాసంలో ఎక్కడ మనకు కనపడదు, కేవలం ఉపాసనా భాగంలో భాగ ఉపాసనా భాగంలో కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారు ఏ రూపంలో ఉన్నారయ్యా అంటే యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై. ఇవన్నీ అక్కడ ఎక్కడున్నాడు ఆయన? సకల విద్యా కోవిదుడై చండస్వరూపమై ప్రచండ మారుత వేగంతో వెళ్ళేటువంటి మనోజవం మారుత తుల్య వేగం.
మళ్ళీ అమ్మవారు అపరాజితా స్వరూపంగా యాదేవి సర్వభూతేషు ధైర్యరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారు అక్కడ హనుమంతుడు ఎలాగా ఉన్నారు అంటే ఆయన సాక్షాత్ మూర్తీభవించినటువంటి ధైర్యమూర్తి. ఇక్కడ ధర్మమూర్తి రామస్వరూపం అయితే ధర్మము చేత విజృంభించే ధైర్యమూర్తి హనుమంతుల వారు. అందుకే వేద ప్రాచేతసామాసీత్ సాక్షాత్ రా రామాయణాత్మన. రామచంద్రుడు రామచంద్ర ప్రభువు ఎలా ఉన్నాడు అంటే వేదముల యొక్క రూపములు వాంగ్మయ స్వరూపమంతా కూడా వాగ్పాణి పాదపాయూపస్థంగా ఒకసారి రూపాన్ని ధరించి లోకంలో సంచరిస్తే ఎలా ఉంటుందో ఆయన జాతే దశరథాత్మజే, ఆయన దశరథుడి యొక్క గృహంలో పుట్టాడట. వేద ప్రాచేతసాదాసిత్ సాక్షాత్ రామాయణాత్మన. రామాయణకు వేదములే ఆత్మ, ఇంకంతకు తప్ప వేదాత్మ తప్ప రామాయణానికి ఇంకొక ఆత్మ లేదయ్యా. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వేదస్వరూపులే. అందులో హనుమ కావచ్చు, సీతమ్మ వారు కావచ్చు, లక్ష్మణస్వామి వారు కావచ్చు, భరత శత్రుఘ్నాదులు కావచ్చు, రావణుడు కావచ్చు, అందులో ఉన్నటువంటి హనుమ, తర్వాత జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు, సుగ్రీవుడు, వాలి, వీళ్ళందరూ కూడా వేదము యొక్క మార్గములను నిష్కంటకం చేస్తూ, అంటే ధర్మ మార్గాన్ని సుగమంగా నడిపించేటువంటి పద్ధతుల్లో వాళ్ళందరూ కూడా అవతారాలు ఎత్తి వేద ధర్మాన్ని మనకు చెప్పారు. అందుకే స్వామివారు సమయం అయిపోతుంది, ఆపేస్తారు. అందుకే స్వామి సమయం అనేటువంటిది మనకు చాలా ముఖ్యం. మనం ప్రారంభం చేసి హనుమత్ వైభవాన్ని మనం చెప్పుకుంటూ వెళుతూ ఉంటే అది ఆయన జయంలో ఉంటుందట, హనుమత్ జయం, హనుమత్ విజయం. అందుకే స్వామివారిని ఒకే ఒక్క నమస్కార మహామంత్రం ద్వారా మనం ఈ యొక్క సభలో హనుమత్ విజయాన్ని కాంక్షిస్తూ ఇప్పటి వరకు మనం చెప్పుకుంటున్నటువంటి ప్రవచనానికి ముగింపుగా ఒకటే మాట, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమతరాక్షసాంతకం. నమస్కారం చేయండి అందరూ. ఓం నమో హనుమతే నమః. ఇంత చెప్పినా చిట్ట చివరిగా ఆయన ఎవరికి దాసుడు? రామదాసు. ఎలాగా ఉంటాడు? రాముడి పేరు చెప్తే హనుమ ఎలా మన దగ్గర ఉంటాడు అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం. మనమందరం కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ నామాన్ని చెప్పడానికి మనకి ఏమీ భయము బెరుకు అక్కర్లేదు. ఎందుకంటే హనుమ మన దగ్గరికి వస్తాడు. ఎలా ఉంటాడు? బాష్పవారి పరిపూర్ణ లోచనం. ఆ రామనామము చేత రోమరోమము పులకించినటువంటి శరీరంతో ఆర్ద్రచిత్తుడే ఇక్కడికి వచ్చి ఆ నామాన్ని వింటూ ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడట. మీ దగ్గరికి వచ్చేటువంటి సమస్త రాక్షసులను ఆయన మనల్ని నిరోధించి కాపాడుతూ ఉంటాడట. అందుకే ఆయన సాక్షాత్తు రుద్రమూర్తి, రుద్రస్వరూపుడైనటువంటి పంచముఖ వీరాంజనేయ స్వామి వారి యొక్క అభయ రక్షణ మనం కోరుకుంటూ బేడి ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధిలో ఇటు వెంకటేశ్వరుడి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలతో మనమందరం కూడా ధర్మాన్ని బుద్ధిలో అవధారణ చెయ్యాలి. ఇదే ఈ సభ ఐదు రోజులకు ప్రధానమైనటువంటి అంశంగా స్వాముల వార్ల యొక్క పరిపూర్ణమైన ప్రవచన ప్రసంగ సారాంశంగా భావిస్తూ స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద. స్వస్తి.
నమస్తే పుండరీకాక్ష నమస్తే వెంకటేశ్వర.